అంటే రాజకీయ పార్టీ ఏ రకంగా ఒక రాజకీయ పార్టీ నడుపుతారో గవర్నమెంట్ కూడా మేము అట్లాగే నడుపుతాం మా ఎమ్మెల్యేలు కంట్రోల్లో మీరు ఉండండి తప్పులు చేయమని చెప్పడం లేదు కానీ ఏదైనా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు కరెక్ట్ విషయాలు చెప్పినప్పుడు వాస్తవాలు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీ బాధ్యత ఆ సమస్య పరిష్కారం చేయడం ఆ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వడం ఐదేళ్ల తర్వాత మీరు అక్కడ ఉండరు మీకు ఆ క్రెడిట్ అవసరం లేదు ప్రజాప్రతినిధి బాధ్యత మీ బాధ్యత మీరు చేయడం మీకు ఒక సాటిస్ఫాక్షన్ రావడం మీ క్యారియర్లో లో మీరు చేసిన మంచి పనులు మీకు తృప్తినిస్తాయి ప్రజాప్రతినిధి వాళ్ళ బాధ్యత అది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది కూడా ఎమ్మెల్యేలు కలెక్టర్ కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి ఎంతవరకు ఏ రాష్ట్రంలో లేదు ఎమ్మెల్యేలు కలెక్టర్లు కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని రోజు మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో చేసుకోండి అంటే సాక్ష్యాలు దొరకకూడదు ఎవరికి ఎవరేం మాట్లాడుకుంటున్నారో ఏమీ ఈ అంటే ఈయన కలవటం ఏం లేదు ఒక హ్యాండ్ ఇన్ గ్లోవ్గా ఉండిపోండి మీరు కలెక్టర్లు ఎస్పీలు ఎమ్మెల్యేలు అని ఆయన చెప్తాడు మా వాళ్ళు ఏం చెప్తే అది చేయండి వర్చువల్ గవర్నెన్స్ నేను వాట్సాప్ అన్ని క్రియేట్ చేసుకోమంటున్నాను అవసరమైతే రేపు గవర్నమెంట్కే ఒక యాప్ే తీసుకొస్తాం ఆ యాప్లో కలెక్టర్స్కి ఏం మెసేజ్లు ఇవ్వాలి ఎంఆర్ఓలకి ఏం మెసేజ్లు ఇవ్వాలి లాస్ట్ మైల్ ఏమి ఇవ్వాలి అవన్నీ వర్కౌట్ చేసి టా టీసీఎస్ ఉంది టాటా కన్సల్టెన్సీ సర్వీస్ టాటా గ్రూప్కి అందరికి కలిసి ఒక యాప్ ఉంది ఆ యాప్లో మొత్తం కన్జూమర్స్తో సహా దే ఆర్ డూయింగ్ ఆల్ దీస్ థింగ్స్ దానివల్ల చాలా కాస్ట్ ఎఫెక్టివ్నెస్ వస్తుంది స్టార్ట్ విత్ వాట్సాప్ వాట్సప్ క్రియేట్ చేద్దాం ఇప్పుడు మా మంత్రులకి అందరు క్రియేట్ చేసుకున్నాం సీఎంఓ కూడా క్రియేట్ చేసాం అన్ని కూడా స్టార్ట్ చేసాం దీనికి ఒక ఆర్కిటెక్చర్ ఇస్తాం ఇది తీసుకుంటే చాలా వరకు మీకు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది రియల్ టైంలో లో గవర్నెన్స్ ఇచ్చే అవకాశం వస్తుంది ఎక్కడా ల్యాబ్సెస్ లేకుండా